పిల్లలు, కొద్దిపాటి అయినప్పటికీ దేవుని యొక్క విలువైన మాటలు ధ్యానించడానికి ఆశతో వచ్చిన మీ అందరికీ మరొకసారి ప్రభు నా హృదయపూర్వక వందనాలు తెలుస్తున్నాను. పిల్లల, పరిశుద్ధ గ్రంథం నుంచి గతించిన వారంలో మనం కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. అదే భాగాన్ని మనము కొనసాగింపుగా కంటిన్యూ చేస్తూ ఆ వాక్య భాగాన్ని చదువుకొని ఈరోజు వాక్య భాగంలోకి మనం ముందుకు వెళ్దాం. పిల్లల, ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయము పద్నాలుగు వచనం నుంచి పదహారు వరకు చూద్దాం. పిల్లలు, ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయము. ఆమా
అవి సర్వాధికారి అయిన దేవుని
అవి సర్వాధికారి అయిన
దేవుని మహాదినమున
దేవుని మహాదినమున జరుగు యుద్ధమునకు లోకమందంతటా ఉన్న రాజులను పోగు చేయవలనని వారి యొద్దకు బయలు వెళ్ళి హెబ్రీ భాషలో హర్మెగిద్దోనను చోటుకు వారిని పోగు చేసెను.
యుద్ధమునకు రాజులను పోగు చేసి వారి యొద్దకు బయలు హెబ్రీ భాషలో హర్మెగిద్దోనను చోటుకు వారిని పోగు. ఇదిగో, నేను దొంగవలె వచ్చుచున్నాను.
సరిపోతుంది పిల్లరా. గతించిన వారంలో విన్న మాటలు మన అందరికీ జ్ఞాపకం ఉన్నాయని అనుకుంటున్నాను. మళ్ళీ నేను జ్ఞాపకం చేయాల్సిన అవసరం లేదు. హర్మెగిద్దోను, హర్ అనగా యుద్ధము, మెగిద్దో అనగా ఒక ప్రాంతాన్ని, స్థలాన్ని సూచిస్తున్న వాక్య భాగాన్ని మనం గతించిన దినంలో జ్ఞాపకం చేసుకున్నాం పిల్లలు. ప్రకటన గ్రంథంలో రెండో పేజ్లో చివరిగా ప్రకటన గ్రంథం అయిపోయిన తర్వాత చిట్ట చివరి మ్యాప్లలో రెండో మ్యాప్లో మనం చూసాం మూడు ప్రాంతాల్ని, మూడు కొండల్ని మనం చూసాం. ఆ మధ్యలో ఎవరికి వచ్చింది ఆ భూభాగం అంటే మనష్షే గోత్రీకులకు వచ్చిన భూభాగము. ఆ భూభాగము అక్కడే మెగిద్దో అనే స్థలము ఏర్పరచబడినట్టుగా మనం చూసాం న్యాయాధిపతులు యెహోషువ గ్రంథంలోను. ఆ భూభాగాన్ని పంచుకున్నప్పుడు మనుష్యుల దగ్గర సామర్థ్యం లేకపోవడం బట్టి ఇంకా కానానీయులు దాన్ని అక్కడే పట్టు కలిగి ఉన్నట్టుగా మనం చూసాం ఆ మెగిద్దో పరిసర ప్రాంతాల్లో. ఆ మూడు ప ప్రాంతాలు కలిసి ఆ మూడు పర్వతాల మధ్య కలిసే మైదానాన్ని మెగిద్దో అన్నాడు. ఇంకా చెప్పాలంటే ఆ మూడు కొండలు ఉన్న మధ్య భాగాన్నే మెగిద్దో పరిగణలోకి తీసుకుని వచ్చేవారు. అక్కడ మంచి మాట ఏమన్నాడంటే కర్మేలు పర్వతము, అలాగే తాబోరు కొండ, నెబో కొండ, ఈ మధ్యలో ఉన్న భూభాగము పదకొండు అంకేసి కనబడుతుంది. ఆ భూభాగాలన్నింటిని కలుపుతున్న ఆ పదకొండు నంబరు మనష్షే గోత్రీలకు సంబంధించిన భూభాగంగా మనం చూసుకున్నాం పిల్లలు. మూడు పర్వత మూడు కొండల మధ్యలో ఉన్న భూభాగమే మెగిద్దో పరిసర ప్రాంతాలు. ఆ కాలంలో న్యాయాధిపతుల కాలమే కాదు, మనకు అంటే అక్కడి నుంచి మోషే గారి కాలం తర్వాత యెహోషువ గారి కాల తదనంతరము న్యాయాధిపతుల కాలంలో రాజులు యుద్ధం చేసిరనే వాక్య భాగాన్ని మనం చదువుకున్నాం ఆ మెగిద్దో పరిసర ప్రాంతంలో. అంటే రాజులు వచ్చి ఎక్కడ యుద్ధం చేశారంటే ఆ మెగిద్దో పరిసర ప్రాంతంలో ఆ మైదానంలో యుద్ధం చేసినట్టుగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. అక్కడ వాక్య భాగాన్ని మనం చదువుకుని మరి కార్యక్రమాన్ని మనం ముగించుకున్నాం పిల్లలు. దాని కొనసాగి ఇంకా ఇంకెందరో రాజులు మరి ప్రస్తావన మనకు కనబడుతుంది ఆ మెగిద్దో పరిసర ప్రాంతంలో అంటే మనకు దినవృత్తాంతాలు రెండవ గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము చూసుకుని మనం ముందుకు వెళ్దాం పిల్లరా.
ముప్పై ఆరో అధ్యాయం, ముప్పై ఆరో అధ్యాయము, ముప్పై ఐదో అధ్యాయం, సారీ ముప్పై ఐదో అధ్యాయము, ముప్పై ఐదో అధ్యాయము, అలా ముప్పై ఆరో అధ్యాయంలో కూడా మనకు కనబడుతుంది ఆ భాగము. ముప్పై ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి కొన్ని మాటలు మనం చూద్దాం పిల్లలు.
అయితే రాజైన నెకో అతని యొద్దకు రాయబారులను పంపి, యూదారాజా, నీతో నాకేమి?
అయితే రాజైన నెకో అతని యొద్దకు రాయబారులను పంపి, యూదారాజా, నీతో నాకేమి, పూర్వము నుండి నాకు శత్రులగు వారి మీదకే గాని నేను నీ మీదికి నేను రాలేదు,
పూర్వం నుండి నా శత్రువుల నేడు నీ మీదికి దేవుడు త్వర చేయమని నాకు ఆజ్ఞాపించెను.
నాకు ఆజ్ఞాపించెను గనుక
కనుక దేవుడు నాతో కూడా ఉండి నిన్ను నశింపజేయకుండా
నిన్ను నశింపజేయకుండానట్లు
ఆయన జోలికి నీవు రావద్దని
ఆయన జోలికి నువ్వు రావద్దని చెప్పని ఆజ్ఞాపించెను అంటున్న పిల్లలు.
చెప్పని ఆజ్ఞాపించి.
ఇక్కడ ఒక మంచి మాట పిల్లలు, ఇది చాలా అద్భుతమైన మాట. యోషియా జీవిత చరిత్ర చాలా అద్భుతమైంది. మంచి రాజులలో ఈయన ఒక్కడు, చాలా చక్కని రాజు. కానీ అనవసరమైన యుద్ధంలోకి ఈయన చొరబడ్డాన్ని బట్టి తన ప్రాణాన్ని కోల్పోతాడు. వద్దు అని ఐగుప్తు రాజు పలికినా, నెకో పలికినా ఇతను తనకు తానుగానే అతనికి ఎదురు వెళ్తాడు. నన్ను రాజు అంటే దేవుడైనా అతను మాట్లాడుతున్నాడు, నువ్వు నాతో యుద్ధానికి రావద్దు, ఓ యూదా రాజా నువ్వు నాతో యుద్ధానికి రావద్దు, అనవసరంగా నువ్వు నా యుద్ధానికి వచ్చి నీ ప్రాణాన్ని కోల్పోవద్దనే మాట అతను ప్రస్తావిస్తూ చెప్పినా కానీ ఈ యోషియా రాజు వినడు పిల్లలు. అయినా యుద్ధానికి వెళ్ళి తన ప్రాణాన్ని కోల్పోతాడు. వారు యుద్ధం చేసిన ప్రాంతము అక్కడ ప్రస్తావన తీసుకొస్తున్నాడు. కింద చూద్దాం పిల్లల. అయినను యోషియా అతనితో యుద్ధం చేయగోరి అతని యొద్ద నుండి తిరిగిపోక మారువేషం ధరించుకొని యెహోవా నోటి మాటలుగా పలుకబడిన నెకో మాటలను వినక మెగిద్దో లోయందు యుద్ధము చేయవచ్చును.
యెహోవా నోటి మాట నెకో మాటలు మెగిద్దో లోయ
ఆ యెహోవా మాటలుగా ఆ నెకో పలికాడంట పిల్లలు. అప్పుడప్పుడు శత్రువుల చేతి నుంచి కూడా, శత్రువుల నోటి నుంచి కూడా దేవుడు మాట్లాడిస్తూ ఉంటాడు. అలా ఇతనితో మాట్లాడుతున్నాడు. నువ్వు అంటే అతనుకున్న క్యారెక్టర్ చాలా మంచిది, ఆ రాజుకున్న క్యారెక్టర్. అయినా యెహోవా మాట వినక యుద్ధానికి వెళ్ళిపోతాడు, తన ప్రాణాన్ని కోల్పోతాడు. ఏ ప్రాంతం అంటే అది మెగిద్దో ప్రాంతం అంటాడు. ఇంకా మీకు ఎవరైనా గుర్తుకొస్తూ ఉంటే పిల్లరా, మనకు నచ్చిన రాజులలో అంటే ఎక్కువగా మనం వింటున్న మాటల్లో అహాబు, అహాజ్యా గురించి మనం వింటూ ఉంటాం. వారి తరంలో కూడా ఆ రాజు తన ప్రాణాన్ని కోల్పోయింది మెగిద్దో ప్రాంతంలోనే. రెండో రాజుల గ్రంథము తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనం చూద్దాం పిల్లలు.
అప్పుడు యెహోవా సెలవిచ్చిందేమనగా, నిశ్చయముగా
అమ్మా
నిశ్చయముగా నాబోతు రక్తమును వాని కుమారుల రక్తమును నిన్నటి దినమున నేను చూచితిని కనుక ఈ భూభాగమందు నేను దానికి ప్రతీకారం చేయుదును. ఇదే యెహోవా వాక్కు. కాబట్టి నీవు యెహోవా మాట చొప్పున అతని ఎత్తి ఈ భూభాగమందు యూదారాజైన
యెహోవా మాట చొప్పున అతన్ని ఎత్తి ఈ భూభాగమందు పడవేయమనెను. యూదరాజైన అహజ్యా జరిగిన దాన్ని చూచి
జరిగిన దాన్ని వనంలోని నగర మార్గంగా పారిపోయెను. అయినను యెహూ అతని రథములతో అతని హతం చేయుడని ఆజ్ఞ ఇచ్చెను కనుక వారు ఇబ్లెయాము దగ్గరనున్న గురు
ఇబ్లయీము దగ్గరనున్న గురుడాకు పో మార్గమందు అతని కొట్టగా అతడు మెగిద్దోకు పారిపోయి అచ్చట మరణమాయను అంటాడు పిల్లలు.
అతని కొట్టగా అతడు మరణం.
ఈ సందర్భాలు చాలా సందర్భాలు కనబడుతుంటాయి. మెగిద్దో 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 వాళ్ళు రాజులు ఏర్పాటు చేసుకున్న ఆ భూభాగం పేరు, రాజులు యుద్ధం చేయడానికి ఏర్పాటు చేసుకున్న భూభాగం, అనువైన స్థానము, మైదానాలు. మనకి ఇప్పుడు బార్డర్లో కూడా పిల్లరా, మనం ఇండియా పాకిస్తాన్తో వెళ్ళాలంటే అక్కడ ఒక బార్డర్కి వెళ్ళి వారికంటూ ఒక వారికంటూ ఒక సుస్థిరమైన స్థానం ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి యుద్ధం చేసేది. మనం కూడా మనకంటూ అనువైన ప్రాంతాన్ని ఏర్పాటు చేసుకుని వారికి దరిదాపులో అక్కడి నుంచి మనం యుద్ధం చేసేది. ఇంకొక మాట మన గతించిన దినాల్లో జ్ఞాపకం చేసుకున్నాం. న్యాయాధిపతుల గ్రంథంలో బారాకు సందర్భంలో యుద్ధం జరుగుతుంది. అక్కడ ఇద్దరు యుద్ధం జరుగుతున్న సందర్భంలో ఆ ప్రస్తావన కూడా చూసుకుని మనం ముందుకెళ్దాం పిల్లలు. ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనం చూడండి పిల్లలు, పంతొమ్మిది ఇరవై వచనాలు.
రాజులు రాజులు యుద్ధం చేసి మెగిద్దో కాలువ యొద్దనున్న తానాకులో
మెగిద్దో కాలువల యుద్ధం తానాకులో కనాను రాజు యుద్ధం చేసి వెండి లాభం వారు తీసుకోలేదు.
కనాను వెండి లాభం నక్షత్రములు
ఈ మాట చూడండి పిల్లలు, అద్భుతం అనిపించింది. నక్షత్రములు ఆకాశం నుండి యుద్ధము చేసెను, నక్షత్రములు తమ మార్గములో నుండి సిసేరాతో యుద్ధం చేసెను అంటే పిల్లలు సరిపోతుంది.
ఆకాశం నక్షత్రములు తమ సిసెరా
ఈ బారాకు గారి దెబోరా ఆధ్వర్యంలో ఒక ప్రవక్తనిగా దెబోరా ఉంటుంది. నేను తల్లిగా ఉంటిని ఇశ్రాయేలుకు అంటుంది. ఇశ్రాయేలుకు నేను రాకముందట తల్లి లేదంట. అతను వచ్చిన తర్వాత ఇశ్రాయేలుకు ఒక తల్లిగా ఆదరింపబడ్డది. ఆ దెబోరా ఆధ్వర్యంలో బారాకు యుద్ధం చేస్తున్నారు. ఇశ్రాయేలు అందరూ కూడా సిసేరాతో యుద్ధం చేస్తున్నారు. ఆ సిసేరాతో యుద్ధం చేసినప్పుడు అంటే ఆ యుద్ధం ఎంత అద్భుతంగా ఉందంటే దేవుని ప్రజలు యుద్ధం చేసే పరిస్థితిని బట్టి నక్షత్రాలు యుద్ధం చేసినట్టుగా పరిగణలోకి తీసుకున్నారు. మనకు నక్షత్రాలు అంటే దాని గ్రంథాలు అంటారు. ఎవరైతే దేవుని చేత ఏర్పరచబడి అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె కనిపిస్తారు అంటారు, జ్యోతుల వలె కనబడతారు అంటారు. అంటే దేవుని పిల్లలు దేవుని ప్రసంగము యుద్ధం చేసినప్పుడు ఏమన్నా అంటే ఆ ప్రాంతం అంతా కూడా మెగిద్దో అన్నాడు. రాజులు యుద్ధం చేసేదాన్ని మెగిద్దో పరిసరాలకు తీసుకొచ్చాడు. మనకు జెకర్యా గ్రంథంలో కూడా మెగిద్దో కనబడుతుంది. ఇలా అనేక ప్రాంతాల్లో మెగిద్దో కనబడుతుంది. ఇవన్నీ ఎందుకున్నాయి, నిజంగా ఎందుకున్నాయంటే అక్కడ మాట మనం చదువుకున్న మాట, వాడు రాజుల్ని పోగు చేస్తున్నాడంట. యుద్ధానికి రాజుల్ని పోగు చేస్తున్నాడు. ఎవరి కొరకంటే ప్రభు రాకడ సమీపం అవుతుంది, దానికి ముందుగా అనేకుల్ని పోగు చేస్తున్నాడు అంటున్నాడు. అది గతించిన కొన్ని వేల సంవత్సరాల క్రితమే యుద్ధాలు ప్రారంభమై, వందల సంవత్సరాల క్రితం యుద్ధాలు ప్రారంభమవుతున్నాయి, జరుగుతూ వస్తున్నాయి. ఇంకా తీసుకుని వస్తూ మనకెందుకు ఇవన్నీ చూస్తున్నాడంటే మనకు సూచనలుగా కనిపెట్టేశాడంట. కొరింథీయుల పత్రికలు అంటాడు, అవి దృష్టాంతములుగా మనకున్నాయి అంటాడు. ఈ ప్రాంతంలో యుద్ధం ఎందుకు జరిగిందంటే మనకంటూ ఒక పాఠాన్ని నేర్పించడానికి, మనకంటూ ఒక పాఠం నేర్పించడానికి. ఆ రోజులు యుద్ధాలు చేశారు, రాజులు యుద్ధం చేశారు. అది మనకు ఒక సూచనలుగా, దృష్టాంతాలుగా వాటిని చూసి ఏదో మనకు నేర్పించాలనుకుంటున్నాడు పిల్లలు. అది అర్థమవడానికి ప్రతి మా ప్రస్తావన పరిశుద్ధ గ్రంథంలో మనకు లిఖింపబడ్డది. ఇంకా మెగిద్దో గురించి మాట్లాడుతూ కొన్ని ప్రాంతాల్లో అంటే యుద్ధానికి పోగు చేస్తున్నాడు కదా, అలాంటి యుద్ధమే ఇంకో ప్రకటన గ్రంథంలో ఇంకొక యుద్ధం కూడా జరిగింది. ఆ మాట కూడా చూద్దాం పిల్లలు. ఇరవై అధ్యాయము ఇరవై అధ్యాయము రెండవ వచనం నుంచి కొన్ని మాటలు చూద్దాం పిల్లలు.
అతడు ఆది సర్పమును అనగా అపవాది సాతానును అను ఆ ఘట సర్పమును పట్టుకుని వెయ్యి సంవత్సరం దానిని బంధించి అగాధంలో పడివేసి
సరిపోతుంది. అలా ఏడవ వచనం నుంచి చదువుదాం. వెయ్యి సంవత్సరాల తర్వాత బాగానే చెప్తున్నాడు.
గడిచిన తర్వాత సాతాను తాను
ఆ వెయ్యి సంవత్సరాలు గడిచిన తర్వాత సాతాను తానున్న చెరలో నుండి విడిపింపబడును, భూమి నలుదిశల నుండి ఎందుండు జనములను లెక్కకు సముద్ర ఇసుక ఇసుకల వలె ఉన్న గోగు మాగోగులను అనువారిని మోసపరచు వారిని యుద్ధమునకు పోగు చేయుటకై వాడు బయలుదేరును.
విడిపింపబడి భూమి నలువది దిశ జనములను లెక్కకు సముద్రం గోగు మాగోగు మోసపరచు యుద్ధమునకు పోగు వారు వారు
వారు భూమి అంతటా వ్యాపించి పరిశుద్ధుల శిబిరమును ప్రియమైన పట్టణము ముట్టడి వేయగా పరలోకం నుండి అగ్ని దిగి వచ్చి దహించెను అంటున్న పిల్లలు.
పరిశుద్ధుల ప్రియమైన పరలోకముల నుండి వారు దహించి
ఇక్కడ మరొక ఒక యుద్ధం గురించి చెప్తున్నాడు. అపవాది అంటే పిల్లరా, వాడు అంటున్న మాట చూడండి పిల్లరా, నలు దిశల నుండి జనులను లెక్కకు సముద్ర ఇసుక వలె ఉన్న గోగు మాగోగు అని వారిని మోసపరచు వారిని యుద్ధమునకు పోగు చేయుటకే అంటున్నాడు. వాడు బయలుదేరేసాడంట. ఎందుకయ్యా అంటే మళ్ళీ యుద్ధానికి పోగు చేస్తున్నాడు, అందరినీ రేకెత్తుతున్నాడు, రేపుతూ ఉన్నాడు, మీరు యుద్ధం చేయండి అని. వాడు ఆలోచన ఎలా ఉందంటే ఒకరు ఒక దేశం మీదకి ఇంకొక దేశాన్ని, ఒకరి మీదకి ఇంకొకరిని వ్యతిరేకంగానే ప్రజల్ని పురికొల్పుతున్నాడు. వారు ఎలాంటి వారంట? లెక్కకు ఇసుక, సముద్రపు ఇసుక వలె ఉన్నారంట. వారు ఇంకొక ప్రస్తావన పేరు కూడా తీసుకొస్తున్నాడు, గోగు మాగోగు అని వారిని మోసపరుచు వారి యుద్ధముకు పోగు చేయటకి వాడు బయలుదేరును, వారు భూమి అంతటా వ్యాపించి అన్నాడు పిల్లలు. వారు భూమి అంతటా వ్యాపించి అన్నాడు. వీరు ఎవరినైతే ప్రలోభ పెడుతున్నాడో వారందరూ కూడా భూమి అంతటా వ్యాపించేశారంట, ప్రజల్ని రేకెత్తించడానికి, వారిని రేపడానికి. వాడు అన్న మాట ఏంది? వాడు బయలుదేరును, వారు భూమి అంతటా వ్యాపించి పరిశుద్ధుల శిబిరమును ప్రియమైన పట్టణము ముట్టడి వేయగా అంటున్నాడు పిల్లలు. అంటే ఈ పరిశుద్ధుల పట్టణాన్ని ముట్టడి వేయడానికి శత్రువు ఎప్పుడు కూడా అది ఆదిమ సంఘం కాలంలో నుంచి కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. ఇంకా మాగు గోగు మాగోగుల గురించి ఇంకా మనం లోతులకు వెళ్ళడానికి మనం ప్రయత్నం చేద్దాము వచ్చే వారంలో. కానీ ఇక్కడ యెహెజ్కేలు గ్రంథంలో ఒక మంచి మాట మాట్లాడతారు, దీనికి సంబంధించిన మాట. ఆ మాట చూసుకొని ముందుకెళ్దాం పిల్లలు. దోహదపడే మాట యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనం నుంచి చూద్దాం పిల్లలు.
నరపుత్రుడా, మాగోగు దేశపు వాడగు
నరపుత్రుడా, మాగోగు దేశపు వాడగు గోగు అనగా రోషునకును మేషేకును తుబాలును అధిపతి అయిన వాణ్ణి తట్టు అభిముఖుడవై అతని గూర్చి మాట ఎత్తి ప్రవచించుము.
గోగు అనగా రోషునకు మేషేకును తూబాలునకు అధిపతి అభిముఖుడవై అతని గురించి ప్రభువైన సెలవిచ్చింది రోష్ మెషెకు తుబాలునకు అధిపతి నేను నీకు విరోధిని.
ఏమనగా రోషునకును మెషెకును తుబాలునకును అధిపతియగు గోగు నేను నీకు విరోధి అయి ఉన్నాను. ఇక్కడ ఒక మాట ఓవరాల్గా దానిలో నుంచి తీసుకోవాల్సిన సారాంశం ఏంటంటే ఆ గోగు అనేవాడు యెహోవాకు విరోధి అనే మాట ప్రస్తావన తీసుకొస్తున్నాడు పిల్లలు. గోగు మాగోగు అన్నాడు. మాగోగు అంటే దేశము, గోగు అనేవాడు దానికి ఒక అధికారి. ఇంకా మాట్లాడుతూ ఉంటే గోగు ఒక అధికారి, మాగోగు అనేది దేశం పిల్లల. ఇంకా అనగా రోషుల కంటే చూసిన పిల్లల. ఇంకా కొంతమంది ఇంకా మన లో వీలైతే తర్వాత దాని గురించి మాట్లాడదాము. రోషునకు అంటాడు. ఇంకా దాన్ని ఇప్పుడున్న దేశంతో పోల్చుకుంటే రష్యా గురించి మాట్లాడతాడు. రోషునకు, మెషకును అంటాడు, మాస్కో గురించి మాట్లాడతాడు. ఇంకా తూబాలు అంటాడు, టర్కీ గురించి మాట్లాడుతున్నాడు. ఈ టర్కీ, రష్యా, మాస్కో దేశాల గురించి చెప్తున్నాడు. అక్కడ ఒక గోగు ఉన్నాడంట, వాడు యెహోవాకు విరోధి. మీరు ఎంతైనా పోగు చేయండి, వాడు దేవునికి విరోధి అంట పిల్లలు. వీరు ఏం చేస్తున్నారంటే అపవాది ఈ దేశాలన్నీ కూడా పురికొల్పుతున్నాడు, రాజుల్ని పురికొల్పుతున్నాడు. దేని కొరకు? యుద్ధాని కొరకు పురికొల్పుతున్నాడు. ఈ యుద్ధం జరుగుతుంది. ప్రభు రాకడ ముందు ఎలాంటి యుద్ధాలు జరగబోతున్నాయంటే అది మన కని విని అని ఎరగని రీతిగా జనుల్ని ప్రేరేపిస్తూ ఉంటున్నట్టు వాడు అపవాది. కొన్ని సంవత్సరాల క్రితం ప్రకటన గ్రంథం రాయబడుతున్న కొన్ని సంవత్సరాల్లోనే కొన్ని జరిగిపోయిన యుద్ధాలు ఉన్నాయి, కొన్ని జరుగుతున్న యుద్ధాలు ఉన్నాయి. ఆదిమ సంఘాన్ని కూడా విపరీతంగా హింసించిన మనకు టైటస్ గురించి మనకు బాగా తెలుసు. రోమ చక్రవర్తి కాలంలో the great Titus కనబడుతుంటాడు. సంఘాన్ని విపరీతంగా హింసించాడు. పరిశుద్ధుల యొక్క చాలా మంది జీవితాల్ని చిన్న భిన్నం చేసేశారు. గర్భిణీల యొక్క స్త్రీలను చీల్చి మరి అనేకుల్ని హింసించేశారు. ఆ అలా మాట్లాడుతూ ఉంటే ఆ సంఘంలో గొప్ప హింస జరిగిందంట పిల్లరా. ఆ అపోస్తల కార్యము ఎనిమిదవ అధ్యాయం మనం చూస్తూ ఉంటాం. ఆ మాట కూడా తీయని పిల్లరా. అపోస్తల కార్యము ఎనిమిదవ అధ్యాయము మొదటి మాటలు చూడండి పిల్లరా.
ఆ కాలమందు యెరూషలేములో
ఆ కాలమందు యెరూషలేములో సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తలులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములందు చెదిరిపోయారంట పిల్లరా.
గొప్ప హింస కలిగినందున అపొస్తలులు తప్ప అందరూ యూదయ సమరయ చెదరి.
పాత నిబంధన కాలమే కాదు పిల్లరా, యుద్ధము ఆ రోజు ఆ సంవత్సరంలో ప్రారంభమైన అది కొనసాగింపు జరుగుతూనే ఉంది. అది సంఘము పరిశుద్ధుల యొక్క శరీరాలే కాకుండా ఆ వారి యొక్క శిబిరాల్ని కూడా నాశనం చేయడానికి అపవాది ఎప్పుడూ ప్రేరేపిస్తూనే ఉంది. ఆదిమ సంఘాన్ని కూడా సంఘాన్ని చిన్నభిన్నం చేయడానికి చాలా ప్రయత్నం చేసింది. అలా చిన్నాభిన్నం చేసినప్పుడు చిన్నభిన్నం చేసినప్పుడు సంఘము చెదిరిపోయిందంట పిల్లర. అపోస్తులు తప్ప అపోస్తలులు తప్ప అందరూ చెదిరిపోయారంట. అలా చెదిరిపోయారు. పరిచర్య ఏమైపోయింది? బహుగా విస్తరించిపోయింది.
ఎంత శ్రమలు వచ్చినా, ఎన్ని హింసలు వచ్చినా, ఎంత మా అపవాది ప్రయత్నం చేసినా, సంఘాన్ని హింసించడానికి ప్రయత్నం చేసినా, పరిశుద్ధుల యొక్క శిబిరాల్ని హింసించడానికి ప్రయత్నం చేసినా, ఆ రోజు ఆదిమ సంఘంలో ఎలాగైతే పరిచర్య ముందుకు వెళ్ళిందో నేటికి పిల్లర ఎన్ని యుద్ధాలు జరిగినా, ఎన్ని రాజకీయ ప్రయాణ పరిణామాలు క్రైస్తవులకు వ్యతిరేకంగా లిఖింపబడిన అన్ని శాసనాలు వచ్చిన పరిచర్య ఎప్పుడు కూడా ఆగిపోలేదు పిల్లలు. దానికంటే ఎక్కువగా విస్తరింపజడానికి ప్రయత్నం జరిగింది, జరుగుతూనే వస్తుంది పిల్లల. ఎందుకంటే ఆ మాట చూడిన పిల్లల, ప్రభు యొక్క రాకడ కంటే ముందు అంట వాడు వెళ్ళంట రాజుల్ని ఏకం చేస్తానంట యుద్ధానికి. అదే ప్రస్తావన మళ్ళీ మాట్లాడుతూ ఇరవై అధ్యాయంలో అంటున్నాడు, గోగు మాగోగులు కూడా వారు ఏంటంటే ఆయన ఒక రాకడికి వారిని యుద్ధానికి పోగు చేస్తున్నాడంట. వీరందరూ ఏమైపోతుందంటే క్రైస్తవుల యొక్క శిబిరాల్ని నాశనం చేయడానికి, క్రైస్తవుల యొక్క సంఘాలను నాశనం చేయడానికి అపవాది వాడు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. విశ్వ ప్రయత్నం జరుగుతాయంట. ఎప్పటి వరకు అంటే ప్రభు యొక్క రాకడ వరకు జరుగుతూ ఉంటాయి. అది యుద్ధాలు, హర్మేగిద్దోను అంటాడు, యుద్ధము యుద్ధము జరిగే ప్రాంతం. అలా అది పాత నిబంధన కాలంలో ప్రారంభమైన నేటికి ఆయా ప్రాంతాల్లో యుద్ధాలు జరుగుతూనే ఉన్నది. ఈ కొత్త నిబంధన కాలంకి వచ్చేసరికి వెళ్ళి ఒక లిటరల్గా మనకు అర్థం అవడానికి ఏంటంటే ఆదిమ సంఘాన్ని వాడు హింసించేశాడు, చెదిరిపోయేలా చేసినా కానీ పరిచర్య విస్తరించిపోయింది, ఆయా దేశాల్లోకి విస్తరించిపోయింది. అది లెక్క పెడితే ఎలా ఉందంటే సముద్రపు ఇసుకరేనంత ఇసుక రేణువుల కంటే ఎక్కువగా సంఘం విస్తరించిపోయింది, ప్రపంచమంతా కూడా విస్తరించిపోయింది. ఇప్పుడు కూడా సంఘాన్ని హింసించడానికి ప్రయత్నం జరుగుతూనే ఉంది. అది శారీరకంగా జరగట్లేదు, ఆత్మీయంగా ఎన్నో యుద్ధాలు, అంతర్గత యుద్ధాలు ఎన్నో జరుగుతూనే ఉన్నాయి. అందుకని పౌలు గారు అంటాడు ఒక మంచి మాట, మనం పోరాడున్నది శరీర శరీర రీతిగా కాదు, మన ఈ ఆకాశ మండలం అంటే అది మనం ధరించుకోవాల్సిన విషయం గురించి మాట్లాడుతూ అంతర్గతంగా యుద్ధాలు ఎన్నో జరుగుతున్నాయి. అది శరీరానికి కనిపించేది కాదు, శరీర రీతిగా మనం ధరించుకునేవి కావు. అది ఆత్మీయ సంబంధించిన మాటలు. మా యుద్ధోపకరణాలు శరీర సంబంధించినవి కానే కావు. కానీ అలా అని ఏదో చులకన చేసేది కాదు. దేవుని ఎదుట దుర్గాన్ని సైతము పడద్రాల చాలనంత బలమైనవి అంటాడు. మన పోరాటం అంతదంటారు. కొరింథీయుల రాసిన పత్రిక చూడండి పిల్లల, నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి చూడండి పిల్లలు.
ఇదివరకే
ఎనిమిదవ వచనం నుంచి కొంచెం మార్చుద్దాం.
ఇదివరకే మీరేమీ కొదువలేక తృప్తులైతిరి, ఇదివరకే ఐశ్వర్యవంతులైతిరి. మమ్మల్ని కొరింథీ ఎనిమిది.
అమ్మ ఎన్నో అధ్యాయం అమ్మా? నాలుగు మొదటి చదవమ్మా.
ఇదివరకే ఐశ్వర్యవంతులైతిరి, మమ్మల్ని విడిచిపెట్టి మీరు రాజులైతిరి. అవును, మేమును మీతో కూడా రాజులమగునట్లు మీరు రాజులగుట నాకు సంతోషమే కదా.
ఏం చదువుతున్నారమ్మా?
ఒకటో కొరింథీ నాలుగు
రెండో కొరింథీకి వచ్చండి అమ్మా, రెండో కొరింథీకి వచ్చండి. ఆ మాట చెప్తూ ఉంటాడు పౌలు గారు.
ఎడిపోయినను
చదవమ్మా.
ఎడిపోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడి వారం కాము. అపాయంలో నన్ను కేవలం ఉపాయం లేని వారం కాము. తరమబడుచున్నను దిక్కులేని వారం కాము.
కాము, నశించువారము కాము.
పడద్రోయబడినను నశించు వారం కాము. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవుచున్నాము. ఏలయనగా యేసు యొక్క జీవము కూడా మా మాంద్య శరీరము శరీరమునందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమైన మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తం మరణమునకు అప్పగింపబడుచున్నాము.
ఎలనగా సరిపోతుంది పిల్లలు. ఇక మంచి మాట మాట్లాడతాడు, ఆ మాట నేను చూ చూపిస్తాను. ఇక్కడ నాలుగో వచనంలో కూడా మాట్లాడుతూ, దేవుని స్వరూపైన క్రీస్తు మహిమను కనపరచు సువార్తను ప్రకాశ ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన మనోనేత్రములు గుడ్డితనము కలుగజేసి అంధకారంలో నుండి వెలుగు ప్రకాశించును గాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము క్రీస్తుక్రీస్తునందు వెల్లడిపరచుటకు తమ హృదయములలో ప్రకాశించిన గనుక మేము మిమ్మల్ని గూర్చి ప్రకటించుకొనుట మమ్మల్ని గూర్చి మేము ప్రకటించుకునటం లేదు కానీ క్రీ యేసు గూర్చి ఆయన ప్రభువనియు మమ్మల్ని గూర్చి యేసు నిమిత్తము మేము మీ పరిచారకమని ప్రకటించినను అయినను మా బలాధిపత్యము మామూలైనది మా మూలమైనది కాదు.
అవిశ్వాస దేవునిదై ఉండునట్లు మంటి కటకలో ఈ ఐశ్వర్యం మాకు కలదు. ఎడిపోయిన శ్రమ పడుచున్నను ఇరికింపబడి వారము కాము.
సరిపోతుంది పిల్ల, సరిపోతుంది. ఈ మాట నేను మళ్ళీ నేను తీసుకొస్తాను. అదే ప్రకటన కొరింథీయులకు రాసిన పత్రిక కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము నాలుగో వచనం నాలుగో వచనం.
మా యుద్ధం శరీర
మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైన కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడత్రోయచాలినంత బలము కలవై ఉన్నవి.
దేవుని దుర్గములను మేము దేవుని
మేము విమత్కరములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడదోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి అన్న.
ప్రతి ప్రతి ఆలోచన క్రీస్తు
సరిపోతుంది పిల్లలు. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయచాలినంత బలము కలిగినవి అంటున్నాడు పిల్లలు. ఒకప్పుడు రాజులు యుద్ధం చేశారు, అది శరీర సంబంధమైన యుద్ధోపకరణలు ధరించి మరి యుద్ధం చేశారు. ఒక తటస్థమైన వేదికను ఏర్పాటు చేసుకుని యుద్ధం చేశారు. ఆ హర్మెగిద్దోను యుద్ధం ఏంటంటే రాజుల్ని ప్రలోభ పెట్టింది. అది అది తన వారిని ప్రలోభ పెట్టింది, శత్రు సైన్యాన్ని కూడా, అంటే దేవునికి అగేనిస్ట్గా నిలబడిన అన్య రాజులు కూడా నిలబెట్టేసింది. అక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి. ఇది ఎందుకనే అంటే మాట రోమీయుల రాసిన పత్రికలో అంటూ ఉంటాడు, ఎందుకంటే ఇది మనకు దృష్టాంతములు కన్నాడు. ఈ కొత్త నిబంధన కాలంకి వచ్చేసే వరకు ఆదిమ సంఘాన్ని కూడా వాడు అపవాది సంఘానికి హింస చేకూర్చే రీతిగా ఎన్నో ప్రయత్నాలు చేశాడు. సంఘము చెదిరిపోయినా ఆ అపోస్తులు తప్ప మిగతా అందరూ చెదిరిపోయి సువార్తను అనేక ప్రాంతాలకు అనేక దేశాలకు తీసుకెళ్ళిపోయారు. అలా తీసుకెళ్ళిపోతున్నప్పుడు క్రైస్తవ సమాజం ఏమైపోయిందంటే అది సముద్రపు ఇసుక రేణుల వలె విస్తరించిపోయింది. ఆయా దేశాల్లో ఆయా ప్రాంతాల్లో క్రైస్తవులకు అగెనిస్ట్గా ఎన్నో యుద్ధాలు జరుగుతున్నాయి, ఎన్నో రాజకీయ పరిణామాలు దోహదపడుతున్నాయి. ఈ దీనిని బట్టి శారీరకంగా క్రైస్తవులు పోరాడకపోయినను అంతర్గతంగా ఎన్నో యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. అలా జరిగినప్పుడంట మన ప్రార్థన బలము, మన వాక్య బలము, మన ఆత్మీయ జీవితంలో ఉన్న విశ్వాస బలను బట్టి వాళ్ళు ఎన్నో రీతిగా మనము ఎదుర్కొంటూనే వస్తున్నాం. అందుకనే మన యుద్ధోపకరణాలు శరీర సంబంధమైనవి కానే కావంటున్నాడు. అలానే చులకన చేసేది కానే కాదు. అది దేవుని దగ్గర వారి యొక్క దుర్గాలు సైతము పడద్రోల చాలినంత బలము కలిగినవి అంటున్నాడు పిల్లలు. ఇలా యుద్ధాల గురించి మాట్లాడుతున్నాడు పిల్లలు. ఆదిమ సంఘమే కాదు, ప్రకటన గ్రంథము ఆయన రాస్తున్న కాలానికి వచ్చేసరికి వెళ్ళి మా గోగు మా గోగులు కూడా మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, దేశాలు సైతం ఒకప్పుడు పిల్లలు రష్యా విడిపోకన ముందు యూనియన్ సోవియట్ యూనియన్గా ఉన్నప్పుడు పిల్లలు అది దాన్ని మించిన దేశం ఏది లేదన్న ఒక బలమైన ఒక ఆలోచన వారి దేశంలో ఉండేది. ఎప్పుడైతే ముక్క చిన్న భిన్నలు అయిపోయిందో అయినా దాని ఆధిపత్యం ప్రపంచమంతటా కూడా కనపరచడానికి విశ్వ ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. దీన్ని బట్టి క్రైస్తవ దేశాల్లో అనే అమాయకులైన వారు కూడా చాలా మటుకు అన్యాయంగా చనిపోబడుతున్నారు, వారికి వ్యతిరేకంగా నిలబడుతున్నారు. ఇప్పుడు మామూలు దేశాల్లో కూడా చిన్న పరిచర్య జరిపించుకున్న దేశాల్లో కూడా చిన్న చిన్న గ్రామాలు మొదలుకొని పట్టణాల వరకు కూడా పరిచర్యకు వ్యతిరేకమైన ఆలోచన ఎప్పుడు జరుగుతూనే ఉంది పిల్లలు. అవి కనిపించకుండా యుద్ధాలు చేస్తున్నానికి సిద్ధంగానే ఉన్నారు. అది దాని అంతటి వెనకాల ఎవరున్నారంటే ఆ అపవాది ఉంది అంటున్నాడు. వీటందరి కూడా జనుల్ని పోగేస్తూనే ఉన్నాడంట, యుద్ధానికి పోగేస్తున్నాడంట. ఆ యుద్ధం ఎప్పటి వరకు జరుగుతుంది అంటున్నాడు? ప్రభు రాకడ వరకు జరుగుతుంది. అందుకనే పేతురు గారు అంటూ ఉంటాడు, పేతురు గారు అంటూ ఆ మాట చూసుకొని ముంచే ప్రయత్నం కూడా మనం చేద్దాం. పేతురు రాసిన పత్రికలో రెండో పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పది పదకొండవ వచనాలు చూద్దాం పిల్లలు.
అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేడరంతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న వృక్షములు కాలిపోవును. ఇవన్నీ ఇట్లు లయమైపోవున పోవునవి గనుక ఆకాశములు రగులుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేడరంతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు
దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో ఆపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్తగా ఉండవలనని
దానిని ఆశతో మీరు పరిశుద్ధమైన ప్రవర్తన భక్తితో ఎంతో జాగ్రత్తగా అయినను మనం ఆయన వాగ్దానం బట్టి క్రొత్త ఆకాశముల కొరకు.
సరిపోతుంది పిల్లలు. దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దాన్ని ఆశతో ఆపేక్షించుచు అంటాడు. ఇలా మాట్లాడుతున్నప్పుడు మరి ఎంతవరకు కొనసాగింపాలంటే అది దినపు రాకడ వరకు అలాగే జరుగుతుంది అంటాడు. ఆయన వచ్చినప్పుడు అంట ఆయన వచ్చినప్పుడు తెస్సలోనికీయులకు రాసిన పత్రిక అంటాడు, ధర్మ విరోధి బయలుపరచబడతాడు. వాడు బయలుపరిచే బడ వరకు ఈ కార్యాలు ఎన్నో జరుగుతాయి అంటాడు. ఇలా జరుగుతున్న మాటలు ఏంటంటే అనేకులు హింసిస్తూ ఉంటాడు, పరిశుద్ధులు శరీరాలు వాడు చంపబడుతూ ఉంటాయి. అలా చంపబడుతున్న దాన్ని బట్టి విశ్వాసాన్ని కోల్పోయలేదు. దాన్ని మించిన విశ్వాస వీరులు ఈ ప్రపంచంలో పుట్టుకొని వస్తూనే ఉంటారు. అది ఎంతవరకు జరుగుతుందంటే ప్రభు యొక్క రాకడ వరకు కూడా జరుగుతుంది అంటాడు. అది ఆయన వచ్చినప్పుడంట ఆయన వచ్చినప్పుడంట ఆయన నోటి ఊపిరి చేత వాణ్ణి నాశనం చేయును అంటాడు. పౌలు గారు అదే అద్భుతమైన మాట తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో మాట్లాడుతూ ఉంటాడు. అందుకని క్రైస్తవ సమాజమైన మనకు ఆయన హెచ్చరించిన మాట ఏంటంటే పేతురు గారు, మనమట ప్రభు యొక్క రాకడ కొరకు కనిపెట్టుచు దాన్ని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గల వల గలవారై ఉండవలనని నేను కోరుతున్నాను అంటున్నాడు పిల్లలు. ఎన్ని ఉపద్రవాలు వచ్చినా, ఎన్ని హింసలు వచ్చినా, ఎలాంటి యుద్ధ వాతావరణం వచ్చినా మన విశ్వాసాన్ని చెరగకుండా కాపాడుకోవాల్సిందే అంటాడు పిల్లలు. ఆ మాట ప్రకటన గ్రంథంలో ఉన్న మాట చూడండి పిల్లలు, ఇందాక చదువుకున్న మాటల్ని పదవ అధ్యాయము. రాజులను పోగు చేయవలనని అదే మాట. మహాదినపు రా మహాదినమున జరుగు యుద్ధమునకు లోకమందంతటా ఉన్న రాజులను పోగు చేయవలనని వారి యొద్దకు బయలు వెళ్ళి హెబ్రీ భాషలో హర్ మెగిద్దోనను చోటుకు వారిని పోగు చేసెను. ఇదిగో నేను దొంగ వలె వచ్చుచున్నాను, తాను దిగంబరుగా సంచరించుచున్నందున జనులు తన దిశములను చూచురేమో అని మెలకువ ఉండి తన వస్త్రాన్ని కాపాడుకునేవాడు ధన్యుడు అంటున్న పిల్లలు. ఆయన వచ్చి రాకడ ఎంత భయంకరంగా ఉంటుందో అలాగే పరిస్థితులు కూడా అంతే ప్రాముఖ్యమైనది కూడా అంటాడు. ఎలాగైతే తన వస్త్రాన్ని కాపాడుకుని మనిషి ప్రయత్నం చేస్తాడో తన విశ్వాసాన్ని ప్రభు యొక్క రాకడ కూడా తన భక్తిని జీవితాల జీవితాన్ని కూడా అంతే రీతిగా కాపాడుకోవాలంటాడు పిల్లలు. ఇలా మాట్లాడుతున్న మాట ఏంటంటే వాడు జనుల్ని పోగేస్తూనే ఉన్నాడు పిల్లలు. మన ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నామని అనుకోవడానికి లేనే లేదు. ఆయా దేశాల్లో క్రైస్తవులు హింసించే దేశాల్లో అనేకమైన మన కళ్ళెదురుగా వస్తూనే ఉన్నాయి. మచ్చుకు మన గతించిన సంవత్సరాల్లో మనం విన్నాం, రెండు సంవత్సరాల క్రితం మన భారతదేశంలో మనం ఎన్నో ప్రాంతాలు విన్నాం. రాష్ట్రాలు సైతం తగులబడిపోయిన అనేక క్రైస్తవ స్త్రీల సమాజాన్ని కానీ క్రైస్తవుల్ని కానీ సేవకుల్ని కానీ హింసించి మరి సంఘాన్ని చిన్న భిన్నం చేసి కాల్చివేసే సంఘటనలు మనకు కనబడుతూనే ఉన్నాయి. వీటన్నిటిని బట్టి ఏంటంటే వాడు రేపుతూనే ఉన్నాడు, యుద్ధానికి రేపుతూనే ఉన్నాడు. కానీ దీని అంతటి సూచనలు ఏంటంటే ఆయన మహాదినపు రాకడ త్వరలోనే సంభవింపబోతుంది అంటాడు పిల్లలు. హర్మెగిద్దోను ఒకప్పుడు ప్రాంతంలో జరిగింది, ఇప్పుడు ఏంటంటే దేశాల మధ్య అంతర్గత మనుషుల మధ్య జరుగుతుంది. అది ఎలాంటి క్రియలకు తీసుకొస్తుందంటే ప్రభు రాకడికే సిద్ధపరుస్తుంది. అందుకని క్రైస్తవులైన మనము మన విశ్వాస జీవితాన్ని, భక్తిగల జీవితాన్ని తుదమట్టుకు కాపాడుకోవాలంటాడు. ఎలా కాపాడుకోవాలి అంటే తన వస్త్రాన్ని ఏ రీతిగా అయితే తను కాపాడుకుంటాడో, ఒక పవిత్రత కలిగిన స్త్రీలు కానీ సంఘం ఏ రీతి అయితే కాపాడుకుంటో అలాగే మన జీవితాన్ని కాపాడుకోవాలి అంటాడు పిల్లలు. ఈ ధర్మ విరోధి వాడు అలాగే ఉంటాడు. ఎప్పుడు బయలుపరచబడతాడంటే క్రీస్తు రాకల్లోనే, రెండవ రాకడ రోజే అప్పుడే బయలుపరచబడతాడు. వాడు బయలుపరచబడిన దినాన వానికి తీర్పు జరుగుతుంది. ఆయన నోటి ఊపిరి చేత ఆగమము చేతనే వాడు కాలిపోతాడు. అప్పుడు క్రైస్తవ సమాజాన్ని వేరేసి ఆ పరిశుద్ధమైన సంఘాన్ని అంట తండ్రికి దేవుడు అప్పచెప్తాడంట పిల్లలు. మేలిమైన బంగారాన్ని ఏ రీతిగా మనం గొప్పగా షైన్ అయిన బంగారాన్ని ఎలాగైతే తీసి బయటకు తీసుకొస్తామో ఆ రీతిగానే వచ్చే శ్రమలను బట్టి, యుద్ధ వాతావరణాన్ని బట్టి కానీ క్రైస్తవ సమాజము వేరుగానే బ్రతకాల్సింది. వాటితో ఏకమైపోయి తన విశ్వాసాన్ని కోల్పోవడానికి వీలు లేదు అన్నట్టుగా భక్తుల జీవితాలు మనం చూస్తున్నాం పిల్లలు. ఎలా యుద్ధవాతం వచ్చినప్పుడు అంట పిల్లర, రాజులు అపవాది చేతను కూడా సూచన పంపించేశాడు నెకో ద్వారా. నీకెందుకయ్యా అని యెహోవా మాట్లాడినట్టుగా నోటి మాట చేత నెకోతోని మాట్లాడిస్తున్నాడు హోషేయతోని. అలాగే యుద్ధ వాతావరణం జరిగినప్పుడు ఏంటంటే దాన్ని బట్టి ఏ రాజు చలించినా, ఏ దేశం చలించినా, ఒక వ్యతిరేకమైన తీర్మానం వచ్చినా అది దేవుడు పలికించినట్టుగానే మనం ఆలోచించాలి. ఎందుకంటే ప్రభు రాకడ దగ్గరగా ఉంది అని దాన్ని సూచనగా తీసుకొని మన విశ్వాస జీవితాన్ని కాపాడుకోవడానికి, సంఘాన్ని భద్రపరచుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. దీన్ని బట్టే రెండవ తీర్పు ఉండబోతుంది. ప్రభు అలాంటి వారికి ఒక తీర్పులోకి తీసుకొచ్చినప్పుడు అంట పిల్లర, ప్రతిదాన్ని లెక్కలకు తీసుకుంటాడంట పిల్లర. ఈ యుద్ధ వాతావరణాన్ని బట్టి మనం నిజంగా జరుగుతున్న పరిస్థితులను బట్టి కానీ, సమాజంలో క్రైస్తవులకు వ్యతిరేకంగా నిలబడుతున్న ప్రతి ఒక్క పరిస్థితిని బట్టి కానీ అవన్నీ కూడా తీసుకుంటే నిజంగానే రాకడ సమీపంగా ఉందని మనకు అర్థమవుతుంది పిల్లలు. ఈ మాటలను బట్టి మన ఆత్మీయ జీవితాన్ని మనం భద్రపరచుకుందాం, బలపరుచుకుందాం. ముందున్న తరుణంలో మరి ఈ కార్యక్రమంలో పిల్లలు మరి వచ్చే రోజుల్లో ప్రభు చిత్తమైతే కొన్ని విలువైన మాటలు మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.